హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీ అందరితో పాటు గురు పౌర్ణమి రోజున మినీ బ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. సో ఇంట్లో అంత పని అయిపోయిన తర్వాత ఇది 12:30కి అనమాట గుడికి అయితే వెళ్ళామన్నమాట. మార్నింగ్ అయితే ఫుల్ రష్ అనమాట. అప్పుడు కూడా ఫుల్ రష్గానే ఉందిలేండి. సో 12:30కి అయితే వెళ్ళేసి మంచిగా అయితే దేవుని దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా దానికి ఆపోజిట్లో సాయిబాబాకి ఆపోజిట్లో నంది కూడా ఉంటుందండి. ఆ నంది దగ్గరికి వెళ్ళి మా పాప ఓ అని తెగ మొక్కేస్తుంది అనమాట. సో మనం ఎలా చేస్తే అలానే చేస్తుందండి. నిజంగానే ఆడపిల్లలు ఆడపిల్లలే, మగపిల్లలు మగపిల్లలే. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పువ్వులు తీసుకొని వచ్చి తల్లో పెట్టుకోమంటుంది అనమాట. నాకైతే కనుక వద్దు రామ్మ అని చెప్పాను. సో చెప్పింది అస్సలు వినదండి. తను చెప్పిందే మనం వినాలన్నమాట. తను చేసేదే మనం కూడా చేయాలి అంటుంది. సో మీరందరూ ఎలా జరుపుకున్నారు, గుడికి వెళ్ళారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో, నచ్చిందా?